శ్రీ సాయి జై జై సాయి. 10/7/25 ఉదయం 10:30 గంటలకు గురు పూర్ణిమ సందర్భంగా షిరిడి సాయి అన్న వితరణ కార్యక్రమం గవర్నమెంట్ హాస్పిటల్ అనంతపురం ఏర్పాటు చేయడమైనది. ఈ పదవీ విరమణ సందర్భంగా అన్నప్రసాద్ సిజి వనజ గారి పదవీ విరమణ సందర్భంగా అన్నప్రసాదం ఏర్పాటు చేయడమైనది. అన్న వితరణదాతలు శ్రీమతి జి వనజ, జి చంద్రశేఖర్ కుటుంబ సభ్యులు, అనంతపురం వాస్తవ్యులు. అన్నదాతలకు బాబా ఆశీస్సులు కలగాలని, ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని బాబాను ప్రార్థించున్నాము. జి వనజ గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు షిరిడి సాయి కమిటీ సభ్యులు తెలుపుతున్నాము. శ్రీమతి జి వనజ గారికి నిండు నూరేళ్ళ ఆయుష్ను ఆరోగ్యాన్ని ప్రసాదించాలని బాబాను ప్రార్థించున్నాము. అందరూ అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ఓం శ్రీ సాయి వద్దన్మ, ఓం శ్రీ సాయి వద్దన్మ, ఓం శ్రీ సాయి వద్దన్మ, ఓం సాయిరామ్. షిరిడి సాయి అన్న వితరణ కార్యక్రమం సంస్థ గత 5 సంవత్సరాలుగా గవర్నమెంట్ హాస్పిటల్ అనంతపురం నందు 2 పూటల ఉచిత నిత్య అన్నప్రసాదం ఏర్పాటు చేయుచున్నది. ఇప్పటికీ 12 లక్షల మందికి అన్నప్రసాదం ఏర్పాటు చేసినాము. ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా బాగా చేస్తామని, దాతల ఆశీస్సులు అన్నీ కావాలని, బాబా ఆశీస్సులు కలగాలని ఇప్పుడు షిరిడి సాయి అన్న వితరణ ట్రస్టుగా ఏర్పాటు చేయడం అనేది ట్రస్ట్ నంబర్ 56/2025 రిజిస్టర్ చేయబడినది. ఇందులో చైర్మన్గా మురారి సదాశివ గుప్తా మరియు సెక్రటరీగా పర్చూరు జగన్నాథ్ గుప్తా మరియు చెక్కా సుబ్రహ్మణ్యం కోశాధికారిగా నియమితులయ్యారు. ఇప్పటి నుండి ఇంక అన్ని సేవా కార్యక్రమాలన్నీ ట్రస్ట్ ద్వారానే నిర్వహిస్తాము. ఇవన్నీ దాతలకు తెలియాలని <clears throat> చెప్తున్నాము. ఓం సాయిరామ్.
షిరిడి సాయి అన్న వితరణ ట్రస్ట్ ద్వారా గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
ఈరోజు షిరిడి సాయి అన్న వితరణ ట్రస్ట్ ద్వారా గురు పౌర్ణమి శుభాకాంక్షలు అన్నదాతలకు, ఇంతవరకు సహకరించిన అన్నదాతలకు, ఈ గురు పౌర్ణమి రోజున ఇచ్చిన అన్నదాతలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేయడమైనది. ఇప్పుడు మాకు ప్రతి నెల పెద్ద దాతలు శంకరన్ ప్లాంజరీ ఫౌండేషన్ 30,000, తెలంగాణ హైదరాబాద్ వాస్తవ్యులు, మరియు గాయత్రి మిల్ డైరీ 24,000, బివి కృష్ణారెడ్డి 3,000 ప్రతి నెల ఒక అన్నదానం ఇస్తున్నారు. మరియు యుఎస్ఏ బోస్టన్ వాస్తవ్యులు 3,000 రూపాయలు ప్రతి నెల ఇస్తున్నారు. వీరందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. గత 3 సంవత్సరాలుగా 2 పూటల ప్రొద్దున 15 మందికి, సాయంత్రం 15 మందికి ఉచిత అన్నప్రసాదం ఏర్పాటు చేయించున్నాము. మరియు నార్పల సత్యసాయి ధ్యాన మండలికి 1 లక్ష రూపాయలు, 1.5 లక్ష రూపాయల సరుకులు వాళ్ళకి ఒక సంవత్సరం నుంచి ఇస్తున్నాము. మరియు ఆదరణ సేవా సమాజ్ వారికి 1 లక్ష రూపాయల సరుకులు మా ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసినాము. ఓం సాయిరామ్.
ఈరోజు మా భార్య గారి వనజ గారి పదవీ విరమణ సందర్భంగా మేము ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయడం అనేది నిజంగా ఇది చాలా అన్నదాన వితరణ చాలా ప్రశంసనీయము. చాలా ఏళ్ళుగా ఇక్కడ హాస్పిటల్కి వచ్చే వాళ్ళకి అయితేనేమి, బీద సాదాలకు అయితేనేమి, ఇక్కడ అన్న అవసరం ఉన్న వాళ్ళకైతేనేమి ఇక్కడ ఆహారము ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చాలా మంచి కార్యక్రమము. ఇందులో మా వంతు సహకారంగా మేము నిత్యము ఇక్కడ అన్నదానం ఇస్తూ ఉంటాము. కాబట్టి ఇంకా ముందుకు కొనసాగాలని కోరుచు ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు.
ఓం సాయిరామ్. షిరిడి సాయిబాబా ట్రస్టు అనాథ ట్రస్టు ఆధ్వర్యంలో గత 7-8 సంవత్సరాల నుండి ఈ ట్రస్టు వాళ్ళు ఎంతో సున్నితంగా పేషెంట్లకు కానీ పెద్ద హాస్పిటల్ ముందు ఎదురుగా వీళ్ళు చేసేదానికి నేను సత్యసాయి జిల్లా ఉపాధ్యక్షుడిని.
షిర్డీ సాయి అన్న వితరణ
వీళ్ళు చేసేదానికి సంతోషించి ఇట్లా కార్యక్రమాలు ఇంకా ఎంతో కాలంగా వీళ్ళు జీవించున్నంత కాలము చేస్తారని ప్రజలు వీళ్ళని చూసి ఇంకా కొంతమంది నేర్చుకోవాలని, వీళ్ళను దాతగా ఎవరన్నా ఇంకా వీళ్ళను ప్రోత్సహిస్తే ఎన్నో లక్షల మందికి వీళ్ళు గత 7 సంవత్సరాల నుండి చూస్తున్నాను నేను. అట్లా అట్లా వచ్చి 7 సంవత్సరాల నుంచి వీళ్ళు బాగా సేవా దృక్పథంతో బాగా సేవ చేస్తూ అందరినీ సంతృప్తి పడుతూ ఎప్పుడు కూడా పొద్దున్నే టిఫిన్ కానివ్వండి, మళ్ళా మధ్యాహ్నం భోజనం కానివ్వండి, సాయంత్రం 5 నుంచి 8 గంటల వరకు ఎంతో సేవా దృక్పథంతో ఈ ట్రస్ట్ వాళ్ళు చేసేదానికి జిల్లా నలుమూలల ఎంతో సంతోషిస్తారని వీళ్ళకు దేవుడు ఆరోగ్యంలో సంతృప్తిగా ఇవ్వాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఈ ట్రస్ట్ నెంబర్లకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
షిరిడి సాయి ట్రస్ట్ వాళ్ళు ఇక్కడ సేవా కార్యక్రమాలన్నీ బాగా చేస్తున్నారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమం అంతా బాగా చేస్తున్నారు. బెంగళూరు వాస్తవ్యులు కూడా ఇక్కడికి పంపిస్తారు. అంత అన్నదానానికి అంతా చాలా బాగా చేస్తున్నారు ఇక్కడ. ఉదయము, సాయంత్రము స్వీటు, హాటు, సాంబారు, రసము అన్నీ చాలా బాగా సర్వ్ చేస్తారు. చాలా ఓపిక, చాలా పేషెన్స్‌తో చేస్తారు. ఈ సర్వీస్ యాటిట్యూడ్ అనేది చాలా ఎక్కువ ఉంది. Service to mankind is service to God.
నువ్వు లేని పాట అప్పుడు పెట్టి ఆ పాట.